బోధన్ నిజామాబాద్ జిల్లా బోధన్ మాజీ ఎమ్మెల్యే మొహమ్మద్ షకీల్ ఆమీర్ కాంగ్రెస్ నాయకులపై తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ ఎంపీటీసీలను కిడ్నాప్ చేస్తామని కాంగ్రెస్ నాయకులు బెదిరిస్తున్నారని ఆయన మీడియా సమావేశంలో వెల్లడించారు. మంజీర ఇసుక అక్రమ రవాణా కాంగ్రెస్ అనుమతితోనే షకీల్ మాట్లాడుతూ మంజీర నది నుండి జరుగుతున్న అక్రమ ఇసుక తరలింపు మొత్తం కాంగ్రెస్ నాయకుల ఆదేశాలతోనే నడుస్తోందని ఆరోపించారు. రైతులకు నష్టపరిహారం ఎందుకు ఇవ్వటం లేదు? బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి పంట నష్టం చవిచూసిన రైతులకు ఇప్పటికీ నష్టపరిహారం అందించలేదు అని షకీల్ విమర్శించారు. బోధన్ నియోజకవర్గంలో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయని ఆయన తీవ్రస్థాయిలో స్పందించారు. సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి రావాలి వ్యంగ్యంగా మాట్లాడుతూ బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి రావాలని నేను దేవుణ్ణి కోరుకుంటున్నానని షకీల్ అన్నారు. బీఆర్ఎస్ కార్యకర్తలపై 2000 కేసులు. అతను మరో కీలక విషయం వెల్లడిస్తూ పోలీసు కాంగ్రెస్ ఒత్తిడికి లోనై బీఆర్ఎస్ కార్యకర్తలపై ఇప్పటివరకు సుమారు 2000 అక్రమ కేసులు బనాయించారని ఆరోపించారు.
వేలాది ఎకరాల పంట నష్టం ఏదైతే జరిగింది దాని గురించి రైతులతో కలిసి చర్చించి మాట్లాడడానికి ఇక్కడ రావడం జరిగింది. అలాగే చాలామంది బోధన్ నియోజకవర్గంలో రైతులు ఈరోజు బాధపడుతూ ఉన్నారు అనేక విధాలుగా. ఇక్కడ బోధన్ మండలంలో చూసుకుంటే మూసా, మందర్నా, కొప్పర్గా, హంగిర్గా లాంటి గ్రామంలో దాదాపు పూర్తి నష్టం జరిగింది. అలాగే రెంజల్ మండలాల్లో కందకుర్తి, బోర్గాం, నీలా, అలాగే మళ్ళా తాడ్బిలోలి, పేపర్ మిల్ ఇవన్నీ కూడా గ్రామాలు పూర్తిగా నష్టపోయింది. మీ మధ్యలో ఉంటాం, మీకు ఆదుకుంటాం, రైతులతోనే ఉంటాం. గత 2 సంవత్సరాలలో అనేక విధాలుగా నన్ను కూడా ఇబ్బంది ఏ ఏ విధంగా పెట్టిండ్రు, ఏం చేసిండ్రు మీ అందరికీ తెలుసు.
250 साल भाई कांग्रेस वाले खुद दिए पैसे बोले।
కొంతమంది అంటా ఉన్నారు బోధన్ని దోచుకున్నాడు, నిజామాబాద్ని దోచుకున్నాడు, అమెరికాని దోచుకున్నాడు, తెలంగాణని దోచుకున్నాడు, ఈ విధంగా మాట్లాడుకుంటా ఉన్నారు. కొద్దిగా చిల్లర యూజ్లెస్ ఫెలోస్ ఉంటారు కదా కొన్ని. మీరు ఎక్కడ రమ్మంటే వస్తాం, మీరు ఎటువంటి అభివృద్ధి కొరకు మాతోటి ఏం సహకారం కావాలా, మేము అన్ని విధాలుగా పూర్తి స్థాయిలో నేను కానీ మా కార్యకర్తలు కానీ అన్ని విధాలుగా మేము తయారున్నాం. దయచేసి బోధన్లో అభివృద్ధి పనులు మొదలు పెట్టాలా, రైతులని ఆదుకోవాలా. అనేక వేరే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అన్నీ కూడా మీరు ఒకసారి సమీక్ష తీసుకొని నియోజకవర్గ రివ్యూ తీసుకొని అన్నీ కూడా వాళ్లకు సాల్వ్ చేసే విధంగా పనిచేయాలని విజ్ఞప్తి చేస్తూ బెదిరియడం జరిగింది. ఫస్ట్ నన్ను టార్గెట్ చేసి నన్ను నాతో స్టార్ట్ చేసి కథ అంతా నడిచింది.
అరే భయ్, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి, ప్రజలే దేవుళ్ళు. మాకు అవకాశం ఇచ్చిండ్రు, ఇప్పుడు మీకు అవకాశం ఇచ్చిండ్రు, మంచి పరిపాలన చేసుకోండి. మీరు అభివృద్ధి కొరకు మేము మీతోని సహకరిస్తాం, మేము మీతో నిలబడతాం. మీకు ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని మీరు యూజ్ చేసుకోవాలా? ఈరోజు దీనికి కక్ష తీసుకోవాలా అని 2 సంవత్సరాలు అయిపోయింది. ఉన్నాయో ప్రజల బాధలు ఉన్నాయో అది చూడడానికి మీ పిఏ కానీ మీ ముఖ్య కార్యకర్తలు కానీ ఒక స్టాఫ్ని పెట్టి మళ్ళా నియోజకవర్గ ప్రజలు పడుతున్న ఇబ్బందులు ఏమున్నాయి, వాళ్లకు డే టు డే అందుబాటులో ఉండే విధంగా మీరు చూడాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఒక మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలా. నాలుగు సార్లు మీకు బోధన్ నియోజకవర్గ ప్రజలు అవకాశం ఇచ్చిండ్రు. ఈ అవకాశం అయితే లాస్ట్ కదా, దేవుడు మీకు ఇచ్చిన అవకాశం. మంచి పేరు తెచ్చుకోండి, మంచిగా ఒక 2-3 ఇయర్స్ సర్వీసెస్ చేయండి. ఉన్న 3 సంవత్సరాలే ఉన్నా. చిన్న చిన్న కాంట్రాక్టర్లు ఉన్నారు, 1,00,000 రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు, 50,000 రూపాయలు వచ్చేటోళ్ళు ఉన్నారు. ఈడ మీ కింద స్థాయి కార్యకర్తలు గింత కమిషన్ ఇస్తేనే మీ బిల్ ఇస్తాం, మీ లైన్లో పెడతాం, 25%, 50, 25% తీసుకురండి, మేము బిల్ ఇస్తాం. అచ్చా, కొంతమంది 25% తీసుకొని కూడా బిల్లు ఇస్తలేరు. పట్టుకుంటే 40,000 రూపాయలు ఆ బకాయిలు ఉన్నాయి. అలాగే దివ్యాంగుల పెన్షన్, పాపం హ్యాండిక్యాప్ వాళ్ళకు కూడా మోసం చేసిండు. హ్యాండిక్యాప్ వాళ్లకు 6,000 రూపాయలు ఇస్తామని చెప్పిండు. ఒక్కొక్క దివ్యాంగులకు 44,000 రూపాయలు ఈరోజు ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యే గారు బకాయి ఉన్నారు. అది కూడా బకాయి చెల్లించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, ఆడబిడ్డల పెళ్ళిలకు తులం బంగారం ఉన్నది కదా, మళ్ళీ ఎన్ని పెళ్ళిళ్ళు అయినాయి, ఎంతమంది ఆడబిడ్డలకు తులం బంగారం బాకీ ఉన్నది, అది కూడా లెక్క చేసుకొని చెల్లించాలి.